అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురు సమారంభాం యతిశేఖర మధ్యమాం లక్ష్మీ వల్లభ పర్యంతాం వందే గురు పరంపరాం. ఇది గురు పరంపర శ్లోకము. దీనిని ప్రతినిత్యము ఆరాధన సమయంలో అనుసంధానం చేసుకోవాలి. శ్రీ మాధవాంఘ్రి జలజద్వయ నిత్య సేవా ప్రేమ విలాసయ పరాంకుశ పాద భక్తం కామాదిదోష హరమాత్మ పదాశ్రితానాం రామానుజం యతిపతిం ప్రణమామి మూర్ధ్నా. ఇది రామానుజుల వారి గురించి చెప్పినది. దీనిని కూడా అనుదినము అనుసంధానము పెరుమాళ్ళ సన్నిధిలో మన ఆరాధన గృహంలో చేసుకోవాలి. అకృతిమత్వ చరణారవింద ప్రేమా ప్రకర్షావధిమాత్మవంతం పితామహం నాథమునిం విలోక్య ప్రసీద మద్వృత్తం అచింతయిత్వా. ఇది మనము ప్రతినిత్యము ఆరాధన చేసే సమయంలో ముందుగా అనుసంధానం చేసుకోవాలి. ఎప్పుడైనా ఎక్కడికైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు పెరుమాళ్ళను సందర్శించుకుంటున్న సమయంలో ఈ శ్లోకాన్ని విన్నవించుకోవాలి. దీనిని ద్వారా మనము ఆ స్వామికి పరిచయం చేసుకోవాలి. మేము నాథమునుల సంబంధం ఉన్నవాళ్ళము, మమ్మల్ని నీవు తప్పకుండా అనుగ్రహించాలి అని స్వామిని మనము వేడుకోవాలి. ఈ విధంగా ప్రతినిత్యము మనము చేస్తూ ఉండాలి. ఇది దినచర్య అంటారు. ఇక దివ్య దేశాలు. మనము ఉత్తరప్రదేశ్ వెళ్ళినప్పుడు ఉత్తరప్రదేశ్లో ఏడు దివ్య దేశాలు ఉన్నాయని ఇదివరకే చెప్పాను. బద్రీనాథ్, దేవప్రయాగ, జోషిమఠ్ అంటే తిరుపిరిది, పిరిది అంటే స్వామి ప్రీతితో ఉన్న స్థలము అని అర్థము. ఈ మూడు ఒక మార్గంలోనే ఉన్నాయి. ఇక మనం యూపీలోకి వస్తే ఇందాక చెప్పినది ఉత్తరాఖండ్లో ఉన్నాయి. ఇప్పుడు యూపీలో మథుర, గోకులం, అయోధ్య, నైమిశారణ్యం ఇవి నాలుగు, మొత్తం కలిపి ఏడు దివ్యదేశాలు మనము ఉత్తరప్రదేశ్ వెళ్ళినప్పుడు సందర్శించుకోవచ్చు. ఇక కంచి చాలా ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రము ఈ కంచి. ఇది మనము చెన్నై వెళ్ళే ఎక్స్ప్రెస్లో అరక్కోణం కనుక దిగితే అక్కడి నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ కంచి మహాక్షేత్రం ఉన్నది. చెంగల్పట్టు కనుక దిగితే చాలా దూరంలో ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా హైదరాబాద్ నుంచి కంచి వెళ్ళాలి అనుకున్నప్పుడు అరక్కోణం స్టేషన్లో దిగితే చాలా సులభంగా వెళ్ళవచ్చు. స్టేషన్ దిగిన వెంటనే, బయటికి వచ్చిన వెంటనే మనకు బస్ స్టాండ్ ఉన్నది, ఆటో అవసరం లేదు. బయటకు వచ్చిన వెంటనే మనకి బస్ స్టాండ్ వచ్చేస్తుంది కాబట్టి మనం హాయిగా ఆ బస్సు ఎక్కి అరక్కోణం నుంచి కంచి వెళ్ళిపోవచ్చు. కంచి నుంచి ఒక ఇరవై రూపాయలు కనుక పెడితే ఆటోలో మనము ఒక మనిషికి ఇరవై రూపాయలు చొప్పున, లేకపోతే ఒక ఆటోకి అరవై రూపాయలు ఇస్తే పెరుమాళ్ కోయిల్ అనాలి. కంచిలో మనము పెరుమాళ్ కోయిల్ అంటే అక్కడ దింపుతారు. అక్కడ చాలా రూములు ఉంటాయి. మేము దిగింది వివే వివికే తేర్ అని రథం, కంచిలో రథం ఉంటుంది. ఐదు వందల కిలోమీటర్ల దూరం ఆ పెరుమాళ్ కోయిల్ నుంచి. ఆ రథం పక్కనే ఒక హోటల్ వివికే అని బాగుంటుంది చాలా. అక్కడ వస్తువులు బాగున్నాయి, ఆలయానికి దగ్గర కాబట్టి దాంట్లో మనము దిగవచ్చు. ఇక దివ్య దేశాల దగ్గరికి వస్తే కంచిలోనే మనకు పదిహేను దివ్యక్షేత్రాలు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళకుండా కంచిలోనే ఓపిక ఉంటే నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లేకపోయినా ఒక ఆటో మాట్లాడుకుంటే ఒక ముగ్గురు నలుగురు ఎక్కి ఆ పదిహేను దివ్యక్షేత్రాలు తిరగవచ్చు. ఆటో అయితే ఒక ఎనిమిది వందలు తీసుకుంటాడు.
ఆ ఎనిమిది వందలు ఇచ్చి మార్నింగు ఈవినింగు రెండు పూటలుగా చేసి, సరిపోకపోతే ఇంకొక పూట తీసుకొని మూడు పూటల్లో వీటిని కంప్లీట్ చేసుకోవచ్చు ఈ పదిహేను దివ్యక్షేత్రాలు. ఇప్పుడు మనము కంచి దివ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. కంచి అనే దివ్యక్షేత్రం రావడానికి కారణము, అంతకుముందు దీనికి ఈ పేరు లేదు, సత్యవ్రత క్షేత్రం అని పేరు. కంచి కం అంటే బ్రహ్మగారు, బ్రహ్మగారు తపస్సు చేసి అక్కడ స్వామి అనుగ్రహం పొందారు కాబట్టి దీనిని కంచి అంటారు. సృష్టి పూర్వంలో శ్రీమన్నారాయణుడు బ్రహ్మగారిని సృష్టించినప్పుడు బ్రహ్మగారికి ఏం చేయాలో తెలియక అయోమయ స్థితిలో ఉన్నప్పుడు ఆయనకు ఆకాశవాణి నుంచి ఒక స్వరం వినిపించింది, యజ్ఞాన్ని చేయమని, ఒక క్రతువు చేయమని. ఆ విధంగా ఆయన యజ్ఞం, మహా పెద్ద యజ్ఞం చేసినప్పుడు దానిలోంచి ఉద్భవించారు పెరుమాళ్, కంచి పెరుమాళ్. ఆయన అడిగారు, నువ్వు ఎవరు అని అడిగినప్పుడు అప్పుడు వచ్చిన శబ్దమే హరి. నేను హరిహి అన్నారు. అంటే ఈ హరి అనే శబ్దము మనకు అప్పటి నుంచి వచ్చింది అని చెప్పి వెళ్ళిపోయారు. సరే, మరి నేను ఏం చేయాలి అని అనుకున్నప్పుడు మళ్ళీ తపస్సు చేసినప్పుడు మళ్ళీ స్వామి ప్రత్యక్షమయ్యారట. అప్పుడు అడిగారు, మరి నేను ఏం చేయాలి, నన్ను ఎందుకు సృష్టించావు అడిగినప్పుడు ఓం అని చెప్పి వెళ్ళిపోయారట. తర్వాత దానికి అర్థము తెలుసుకొని, ఆహా దీన్ని నేను జపించాలి అని తెలుసుకొని దానిని జపిస్తూ ఉన్నారు. అలా వచ్చింది మనకి హరిహి ఓం. ఈ హరిహి ఓం అనేది ప్రతి వేదం చదివేవారు వేదం చదివే ముందు దీన్ని ఒకసారి చెప్పి వేదాన్ని చదువుతారు. ఈ విధంగా మనకి హరిహి ఓం అని ఒక శబ్దం బయటికి వచ్చింది. ఇక స్వామిని చూసి ఆనందంలో అయిన బ్రహ్మగారు ప్రదక్షిణ చేయాలని లేచి అప్రదక్షిణంగా ప్రదక్షిణ చేసి వెళ్ళారట. దానికి ఏం చేయాలో అర్థం కానప్పుడు అప్పుడు స్వామి ఏ క్షేత్రానికి వెళ్ళినా మనము ధ్వజస్తంభం కుడి పక్క నుంచి ప్రదక్షిణ చేసుకుంటూ వచ్చి మళ్ళీ అదే కుడి పక్క నుంచి ఆలయంలో ప్రవేశం చేయాలి. కానీ కంచిలో మాత్రం అప్రదక్షిణంగా వెళ్ళినా కూడా పర్వాలేదు అని స్వామి అనుగ్రహించారట. ఆ విధంగా మనము ప్రదక్షిణంగా వెళ్ళినా అప్రదక్షిణంగా వెళ్ళినా కంచిలో మనకి ఎటువంటి అభ్యంతరము లేదు. కాబట్టి ఈ కంచి మహాక్షేత్రాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలి. మరి ఇక్కడ కంచిలో చాలా ముఖ్యమైనది గరుడ సేవ, కంచి గరుడ సేవ అంటారు. ఈ కంచి గరుడ సేవని ఒక సంవత్సరంలో మూడు సార్లు చేస్తారట. ఆ మూడు సార్లు మనం వెళ్ళి ఆ కంచి గరుడ సేవను చే చూసుకోవచ్చు. చాలా వైభవంగా చేస్తారు. పెద్ద గరుడు, దాని మీద స్వామి ఊరంతా ఊరేగింపుగా తీసుకువెళ్తారు. కోలాహలంగా ఉంటుంది. అయినా కూడా ఏమీ అల్లర్లు ఉండవు. ఆనందంగా చూసుకోవచ్చు. మంచి వసతులు చూడటానికి ఉన్నాయి. నిలబడి చూసుకోవచ్చు. స్వామి హాయిగా మనం ఉన్న దగ్గరికి వస్తారు. అక్కడ ఒక ఐదు నిమిషాలు నిలబడతారు కూడా. ఆ రథం స్టార్ట్ ఎక్కడైతే ఆరంభమవుతుందో అక్కడ ఒక ఐదు నిమిషాలు నిలబడుతుంది. అక్కడ అందరూ నిలబడి హాయిగా చూసుకోవచ్చు. తో తొక్కిలాట తోసులాట ఉండవు. మళ్ళీ కొంచెం దూరం వచ్చి ఒక వంద అడుగులు ముందుకు వచ్చి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు స్వామి వేంచేపు చేసి ఉంటారు. అప్పుడు కూడా మనము సందర్శించుకోవచ్చు. కాకపోయినా ఊరేగింపు అయ్యి అయిన తర్వాత రెండు గంటలు మూడు గంటలు పడుతుందట. వాళ్ళు సమయం చెప్తారు. ఆ సమయాన్ని మనం పనులు చేసుకొని తర్వాత వచ్చి మళ్ళీ స్వామిని ఊరేగింపులో ఉండగానే సందర్శించుకోవచ్చు. కంచి గరుడ సేవ చాలా ప్రసిద్ధమైనది. కంచిలోనే గజేంద్ర మోక్షం జరిగింది అంటారు. ఆ గజేంద్ర మోక్షంలో ఎలాగైతే శ్రీమన్నారాయణుడు గరుడ వాహనం ఎక్కి ఆకాశం నుంచి వచ్చాడో ఆ విధంగా అక్కడ మనకు చూపిస్తారు. ఆ రోజు ఒకరోజు గరుడ సేవ చేస్తారు. అది మేము సందర్శించుకున్నాము. చాలా పవిత్రమైన రోజు కాబట్టి అందరూ కంచి గరుడ సేవను తిలకించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఇంకా పాసురం. అత్తియూరాన్ పుల్లయూర్వాన్ అణిమణిயும் துத்திசேர் நாகத்தின் மேல் துயில்வான் முத்தி மறையாவான் மாக்கடல் நஞ்சுண்டான் தனக்கும் இறையாவான் எங்கள் பிரான்.
ఈ క్షేత్రం గురించి మిగిలిన భాగాన్ని తరువాత మనము తెలుసుకుందాము. జై రామానుజ, జై జై రామానుజ.